చేస్తున్నాం. ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు పైన జరగాలి. ఎవరు ఎల్ల తిరగొద్దు. బాగా తిరుగుతున్నారు పిల్లలు, తిరిగితే మాత్రం రావద్దు. ముందే చెప్తున్నారు, పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతున్నారు, దయచేసి తిరగొద్దు ఇక ఎవరు. దేవుని సేవకులు మన మధ్యకి వచ్చేసారు. గంట అయింది వచ్చి, హైదరాబాద్ దగ్గర నుంచి, కోదాడ దగ్గర నుంచి. మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాం. తర్వాత ఎదర కుర్చీలోకి రండి, మీకు వెనకాల దాకా.
హల్లెలూయా. అందరం కలిసి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ పరిశుద్ధ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో నాయనా, పెనమలూరు ఐపీసీ సంఘం నిర్వహిస్తున్న ఈ మూడు రాత్రుల పండుగలో దేవా, ప్రారంభ రాత్రిని జయకరంగా జరిగించారు యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రం నాయన. అయ్యా, రెండవ దినంలో ప్రవేశపెట్టి ఇంతవరకు పాటల్లో ఘనం పొందిన ఘన యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రం నాయన. దయ చూపండి, కృప చూపండి, కనికరించండి దేవా, నీకే వందనాలు అయ్యా, నీకే వందనాలు స్తోత్రం చెల్లించుకున్నాను తండ్రి. అయ్యా, మీ సువార్త ప్రకటిస్తుండగా దేవా, వేవేల మంది నాయన రావటానికి సహాయం చేయండి దేవా, నీకే వందనాలు. ఇంతవరకు పాటల్లో ఘనం పొందిన ఘన యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రం నాయన. అయ్యా, పరిశుద్ధులు మరి మీ దాసులు నాయనా, నీకే స్తోత్రం ఏర్పాటు చేసిన ఈ కోడికల్లో జనమంతా కూడా పాల్గొని మిమ్మల్ని మహింపరుస్తుండగా దేవా, కృపతో జ్ఞాపకం చేసుకోండి. మరి దైవదాసులు వర్తమానం ఇస్తుండగా దేవా, నీకే స్తోత్రం. ఏడంతల ఆత్మశక్తిని తనకు ప్రసాదించండి దేవా, నీకే స్తోత్రం. నూతన పునరుత్థాన దినం, పునరుత్థానంతో నాయన, పునరుత్థాన శక్తితో నాయన మీ దాసుని నోటి నుండి నాయన పలుకులు వినిపించండి దేవా, నీకే వందనాలు స్తోత్రం నాయన. అయ్యా, పునరుత్థాన శక్తిని నాయన మీ దాసుని ద్వారా వినిపింపజేసి కూడి వచ్చిన ఈ జనాలందరినీ కూడా ఆశీర్వదించి మీ మహిమార్థమై వాడుకొనండి దేవానికే వందనాలు, స్తోత్రం నాయన. దయ చూపండి, కృప చూపండి, కనికరించండి దేవానికే వందనాలు. అయ్యా నీకే వందనాలు. ఇంకా రానయ్యన్న వారిని త్వరపెట్టి తోడుకొని రండి దేవానికే స్తోత్రం. దైవదాసులు వస్తుండగా దేవా కృపతో జ్ఞాపకం చేసుకోండి. వాడి వారిని ఏడంతల ఆత్మశక్తితో, నీ పునరుత్థాన శక్తితో నాయన నింపి మాకు కావలసిన ఆత్మీయ ఆహారంతో మమ్మల్ని తృప్తిపరిచి ఇక్కడ జనాలందరినీ కూడా తృప్తిపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, అలాగే ఈ యొక్క గ్రౌండ్లో అడుగుపెట్టిన ప్రతి ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని, దైవ దైవ కార్యములు జరిగించమని, అలాగే సాతానుకు శక్తులన్నింటినీ కూడా బంధించి మేలైన కార్యములు జరిగించి మీ నామానికే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మంచిది. ఇప్పుడు కానుక జరుగుతుండగా ఈ యొక్క ఎలగపూడిలో ఉన్నటువంటి పాప, పాప పేరేంటి? ఎలగపూడు పాస్టర్ గారి కుమార్తె కవిత రమ్మ. ఇప్పుడు సందా పరిచర్య జరుగుతుండగా ఒకళ్ళు ఒకళ్ళే పాడేది, ఇద్దరు పడతారు, ఒకళ్ళే పాడేది, ఒకళ్ళంటే మన ఇద్దరు పడతారు. ఎక్కడికి నువ్వు తీసుకోండి, వెళ్ళి పైకి ఎక్కు. నీకు వాళ్ళు పడద్దు, నాకు తెలుసు, పడద్దు నీకు కూడా.
హల్లెలూయా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా. అందరం కలిసి నువ్వు నా తోడు ఉన్నావయ్యా అని పాట పాడి దేవుని మహిమపరుచుకుందాం.
నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవాడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో చెంతనున్నావు. అడిగిన వాటిని ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వాటిని దొరికేవాడు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యమన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా.